B R S M L C Kalvakuntla Kavitha jail నుంచి బెయిల్పై విడుదలై బయటకొచ్చిన తర్వాత నుంచి పొలిటికల్గా పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఎక్కడా ఆమె హడావిడి కనిపించడం లేదు. పొలిటికల్ స్టేట్మెంట్లు ఇవ్వటం లేదు. పూర్తిగా పొలిటికల్గా సైలెంట్ అయిపోయారు. దీంతో కవితకు ఏమైంది, ఎందుకు రాజకీయంగా సైలెంట్ అయ్యారు అనే ఆసక్తికరమైన చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. దాదాపు పదేళ్ల పాటు తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన కవిత మొదటిసారిగా ఎంపీగా గెలిచిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందారు. దీంతో ఆమెకు ఎమ్మెల్సీగా కేసీఆర్ అవకాశం ఇచ్చారు. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కవిత అరెస్టు కావటం, నెలల తరబడి జైల్లో ఉండటం, ఇటీవల బెయిల్పై బయటకు రావటం జరిగాయి. జైల్లో ఉండగానే ఆమెకు అనారోగ్య సమస్యలు తలెత్తడంతో బెయిల్పై విడుదలైన తర్వాత పూర్తిగా విశ్రాంతికే ఆమె ఎక్కువ సమయం కేటాయిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. తెలంగాణ ఉద్యమకాలం నుంచి కవిత తన తండ్రి కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. జాగృతి సంస్థను ఏర్పాటు చేసిన కవిత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇటీవల బెయిల్పై బయటకొచ్చిన తర్వాత అరెస్టుకు కారణమైన బీజేపీపై పోరాడుతారని జైలు బయట నుంచి ప్రకటించారు. కానీ ఆమె విశ్రాంతికే పరిమితమయ్యారు. తన తండ్రి కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లి పది రోజుల పాటు విశ్రాంతి తీసుకున్నారు. జైల్లో ఉన్నందున కవిత ఆరోగ్యం క్షీణించిందని, అందుకే వైద్య పరీక్షల తర్వాత విశ్రాంతికే పరిమితమయ్యారనే ప్రచారం జరిగింది. బతుకమ్మ పండుగకు కూడా కవిత దూరంగా ఉన్నారు. దీంతో అసలు కవిత రాజకీయాల్లో కొనసాగుతారా లేదా అనే అనుమానాలు అందరిలోనూ నెలకొన్నాయి. ప్రస్తుతానికి రాజకీయంగా సైలెంట్గా ఉండటమే మంచిదని, ఎన్నికల సమయం నాటికి యాక్టివ్ అవ్వాలని తమ తండ్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇచ్చిన సలహాతోనే కవిత రాజకీయంగా సైలెంట్ అయినట్లు తెలుస్తోంది.